మధు ఏమో మ్యాడీ ఎవరో అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయి దొరికి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అని మధు దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు లోహిత, ఈ దరిద్రమైన బతుకు నేను బతకలేకపోతున్నాను, తొందరలో మ్యాడీ వాళ్ళమ్మ నాన్న మనసు మార్చి మమ్మల్ని నా ఇంటికి పిలిచేటట్టు చూడు స్వామి అని లోహిత దండం పెట్టుకుంటుంది. వీళ్ళిద్దరినీ అదే లోకం చూస్తాడు మ్యాడీ. ఏంటి మీరిద్దరూ దండం పెట్టుకుంటున్నారు, ఏం కోరుకున్నారు అని అంటే, ఏం కోరుకున్నావు అవి బయటికి చెప్తే ఆ కోరికలు తీరవు అంటది మధు. ఈలోపు మ్యాడీ కళ్ళలో దుమ్ము పడుతుంది. అమ్మ అంటాడు. ఏంటి కళ్ళలో దుమ్ము పడ్డది అంటాడు మ్యాడీ. ఉండు నువ్వు కంగారు పడకు మ్యాడీ, నేనున్నాను కదా అని కళ్ళల్లో ఉఫ్ ఉఫ్ అని ఊతుంది. తర్వాత తన మధు తన పౌటు కొంగుతోటి మళ్ళీ ఇలా నోట్లోని ఉఫ్ అనుకుని ఇలా కంటి దగ్గర అద్దుతూ ఉంటుంది మ్యాడీ కంటికి. వీళ్ళిద్దరు అలా ఉండటం చూసి లోహిత భరించలేక, దీని ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాం అని చెప్పి అక్కడ ప్రమిదిలో నూనె ఉంటుంది కదా, లోహితకి దగ్గరగా విసిరేస్తుంది అనమాట. అంటే జారిపోయి పడిపోతుంది, ప్రమిదిలో నూనె కింద ఒలిగిపోద్ది, దాని మీద అడిగేస్తే జారిపోద్దని ఉద్దేశంతో ఆంటీ నాకు ఆకలేస్తుంది పెట్టండి అంటే సరే అమ్మ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఈ లోపు బాగానే ఉంది కదా, ఓకే కదా అని అంటది మధు మ్యాడీని. బాగానే ఉంది, కన్ను నొప్పి తగ్గిందంటే ఈ లోపు నడుస్తూ ఉంటే నూనె మీద అడిగేసి జారి పడిపోతే మళ్ళీ మ్యాడీ పట్టుకుంటాడు. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. మళ్ళీ అది చూస్తుంది, మళ్ళీ చూసేస్తుంది లోహిత. చి నా కర్మ, వీళ్ళిద్దరిని విడదీయాలంటే అవ్వట్లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే స్వామీజీ దగ్గరికి వెళ్తారు మ్యాడీ వాళ్ళమ్మ, వరుణ్ వాళ్ళమ్మ వాళ్ళంతా వెళ్తారు. వెళ్తే స్వామీజీ ధ్యానంలో ఉంటారు. అప్పుడు మ్యాడీ వాళ్ళమ్మ అంటది, ఏమండి నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళ కొడుకు గట్ట ఎలా బయటికి వెళ్ళిపోయారో అదంతా స్వామీజీకి వివరిస్తుంది. అప్పుడు స్వామీజీ కళ్ళు మూసుకుని ధ్యానం చేసేటప్పుడు ధ్యానం చేద్దాం అన్నప్పటికీ మొత్తం అంతా దేవ చేసిన అన్ని ఘోరాలు తప్పుడు పనులన్నీ గుర్తుకొస్తాయి. అప్పుడంటే చిన్ని వాళ్ళ అమ్మని చంపించటం, చిన్నిని చిన్ని వాళ్ళ అమ్మని దూరం చేయటం, ఇవన్నీ కనపడతాయి అన్నమాట ధ్యానం చేసేటప్పుడు స్వామీజీకి. అప్పుడు అంటది, ఇది కర్మ ఫలితం అమ్మ, ఈ కర్మ ఫలితం అనుభవించక తప్పదు. ఎందుకంటే నాకు 500 ఆవులు ఉన్నాయి, అందులో లేగదోళ్ళు 100 ఉన్నాయి. ఇప్పగానే వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళి పాలు తాగితే వాళ్ళని విడదీస్తే ఎంత పాపం, అదే కదా. అలాంటి కర్మ ఫలితమే మీరు ఇప్పుడు అనుభవిస్తున్నారంటే ఇప్పుడు దీనికి ఏవైనా పరిష్కారం లేదా స్వామీజీ అని అంటే, ఉంది, ఒక శాంతి పూజ జరిపించండి, నవగ్రహాల శాంతి పూజ ఇదే రోజున జరిపించండి అని చెప్తాడు. మరి అలా చేస్తే మా మ్యాడీ వస్తాడంటే కొంత ఉపశమనం జరుగుతుంది, అదంతా భగవంతుడు చూసుకుంటాడని చెప్తే సరే అని బయటకు వచ్చేస్తారు వీళ్ళు. బయటకు వచ్చేస్తారనమాట. కట్ చేస్తే మ్యాడీ బండి తుడుస్తూ ఉంటాడు. ఈ లోపేమో అక్కడ మధు బొమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. నాకు మహి నువ్వు దొరికేస్తావు, నాకు నువ్వు ఎక్కడున్నావో తొందరలో నాకు దొరికేస్తావు. అలాగే మ్యాడీ ఇష్టపడిన అమ్మాయి కూడా మ్యాడీకి దొరికేస్తుంది అని బొమ్మతో మాట్లాడేసి మళ్ళీ మ్యాడీ దగ్గరికి వెళ్తుంది. ఈ లోపు మధు వాళ్ళ అమ్మ, అమ్మ పూజ చేయించాను బొట్టు ఇదిగో అని చెప్పి బొట్టు పెడుతుంది. సరే అమ్మ కొంచెం బొట్టు తీసుకుంటాను, నా బొట్టు తీసుకెళ్ళి మ్యాడీకి పెడదాం అన్నప్పటికీ, ఏంటి మ్యాడీ ఇలా హ్యాండ్సమ్లా తయారయ్యావు అని అడుగుతుంది మ్యాడీని. అంటే నాకు చిన్న పని మీద వెళ్తున్నాను, ఆ విషయం నీకు చెప్దామని ఆగాను మధు అని అంటే, సరే నీకంతా నీ పని సక్సెస్ అవుతుంది అని చెప్పి బొట్టు పెడుతుంది అనమాట మ్యాడీకి. సంతోషపడుతూ ఉంటాడు. ఈ లోపేమో మధు వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. అవును బాబు, మా అమ్మాయి నీకు ఎదురొచ్చింది అనుకో, నువ్వు అనుకునే పని అవుతుంది, మా అమ్మాయి మా ఇంటికి అదృష్ట దేవత అని చెప్తూ ఉంటుందా. అవునా, అయితే సరే అయితే నేను బయటికి వెళ్తున్నానమ్మా, కాయగూరలు కొన్ని కృష్ణబాబాయికి ఇచ్చే అని చెప్పి మధు వాళ్ళ నాన్న మధు చెప్పేసి వెళ్ళిపోతాడు. సరే మధు నాకు ఎదురురా అంటే మధు ఎదురొస్తూ ఉంటుంది. మ్యాడీ వెళ్తూ ఉంటాడు బండి మీద. కట్ చేస్తే ఇలా బండి మీద వెళ్తూ ఉంటాడు. అటేమోనేమో మ్యాడీ వాళ్ళ అమ్మ వాళ్ళునేమో యాగం చేయించడానికి కారులో వస్తూ ఉంటారు. ఈ లోపల అక్కడ ఒక హనుమాన్ దేవుడు అనమాట, చిన్న పిల్లోడి రూపంలో అక్కడ ఉంటాడు. అలా మ్యాడీ అలా చూసుకుంటూ వెళ్తాడు. అబ్బా ఈ అబ్బాయి చాలా క్యూట్గా ఉన్నాడని అక్కడ మ్యాడీ బండి ఆపి, ఏంటి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా ఇక్కడ ఉన్నావు అని అడుగుతుంది. లేదు నేను సీతారాములను కలపడానికి వచ్చాను అంటది. అదేంటి అలా మాట్లాడుతున్నావు, మరి నువ్వు ఫ్యాన్సీ డ్రెస్ కాదంటే నేను కాదు అని చెప్తున్నాను కదా, సీతారాములను కలపటానికి వచ్చిన వాడిని అంటే నేను దేవుణ్ణి అని అర్థం వచ్చేలాగా చెప్తాడు. కానీ అర్థం చేసుకోలేడు మ్యాడీ. సరే మీ అమ్మ పేరేంటి అని అడిగితే అంజలి అంటాడు. మీ నాన్న పేరంటే వాయుపుత్రుడు అని అంటారు. అంటే మరి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అంటే, నేను తప్పిపోయాను మా అమ్మ నాన్న నుంచి, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ ఫ్రెండ్ నువ్వు కలిసి ఉండేవారు, దూరం అవుతే మరి నువ్వు తప్పిపోయినట్టే కదా అని అంటది. సరే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు మ్యాడీ. అవును నేను హనుమాన్ గుడికి వెళ్ళాలి, నన్ను ఆ గుడికి తీసుకెళ్తావంటే సరే అని చెప్పి బండి ఎక్కించుకుంటాడు. ఆ హనుమాను భుజం మీద చెయ్యేస్తాడు మ్యాడీ భుజం మీద. ఒక రకమైనటువంటి వైబ్రేషన్ వచ్చేసి ఇంకా అలా చూస్తూ ఉండి బండి మీద తీసుకెళ్తూ ఉంటాడు మ్యాడీ. కట్ చేస్తే మ్యాడీ వాళ్ళమ్మ అలాగే శ్రేయ వరుణ్ వాళ్ళమ్మ అంతా కారులో వస్తూ ఉంటారు. మ్యాడీ వచ్చేస్తాడు అత్తయ్య, మనం హనుమానం గుడికి వెళ్ళి యాగం శుభ్రంగా జరిపించేస్తే మన మ్యాడీ మన ఇంటికి తిరిగి వచ్చేస్తాడు అత్తయ్య. మ్యాడీ వచ్చాక నాకు మ్యాడీతో పెళ్లి చేస్తే నీ కంటి ముందే ఉంటాం అత్త అని అంటది శ్రేయ. తప్పకుండా నేను ఇచ్చిన మాట ప్రకారం నీకు మ్యాడీకి ఇచ్చి పెళ్లి చేస్తాను శ్రేయ అనుకుని వీళ్ళు కూడా కారులో గుడికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడేమో అక్కడేమో మధుకి కాయగూరల అబ్బాయి ఫోన్ చేసి కాయగూరలు తీసుకురా అమ్మ మధు అని చెప్పి చెప్తాడు. హనుమాన్ టెంపుల్కి తీసుకొచ్చే ఆ కాయగూరలు అని చెప్పి ఆ కృష్ణబాబాయ్ ఫోన్ చేసి చెప్తాడు మధుకి. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామిని తీసుకునేమో హనుమాన్ టెంపుల్కి మ్యాడీ బయలుదేరుతాడు, కాయగూరలు పట్టుకుని హనుమాన్ గుడికేమో మధు బయలుదేరుతుంది. అలాగే యాగం శాంతి పూజ చేయించడానికి మ్యాడీ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా హనుమాన్ గుడికి బయలుదేరుతారు. అంతే ఫ్రెండ్స్.